ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే యవన కా యవన ప్రాయంలో ఎలా ఉండాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. యవన ప్రాయంలో ఎలా ఉండాలి అనే దాని గురించి మనము తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథము మనకు ఏమి బోధిస్తుంది అనేది కూడా ఒకసారి చూద్దాము. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పైవ వచనం చూసినట్లయితే, బాలురులు బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని వాక్యము సెలవిస్తుంది. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యవన యవనస్తులు తొట్రిల్లుదురు అని. అదేవిధంగా సామెతలు ఇరవైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం కూడా మనం చూసినట్లయితే, యవనస్తుల బలము వానికి అలంకారము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యవనస్తుల యొక్క బలము వారికి అలంకారము అని వాక్యము సెలవిస్తుంది. కీర్తనలు నూట ఇరవై ఏడు నాలుగవ వచనము మనము చూసినట్లయితే, యవన కాలం అందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని వాక్యము సెలవిస్తుంది. యవనస్తులు ఎవరు అంటే, యవనస్తులు ఏం చేస్తారు, యవన ప్రాయంలో ఎలా ఉండాలి అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యవనస్తుల యొక్క బలము వారికి అలంకారం అని వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో పుట్టినటువంటి కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని వాక్యము సెలవిస్తుంది. అయితే యవన కాలమందు యవన కాలమందు ఎలా ఉండ ఉండుట మంచిది అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. యవన కాలమందు ఎలా ఉండుట మంచిది అనే దాని గురించి మనము ఈ రోజు తెలుసుకుందాము. యవనస్తులు ఖచ్చితంగా తొర్రిల్లుదురని వాక్యము సెలవిస్తుంది. యవనస్తుల యొక్క బలము వారికి అలంకారం అని వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో పుట్టినటువంటి కుమారులు బలవంతుని చేతిలోని బల బాణముల వంటి వారని వాక్యము సెలవిస్తుంది. యవన కాలమందు ఎలా ఉండుట మంచిది అనేది మనము తెలుసుకుందాము. విలాప వాక్యంలో మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము మనము చూసినట్లయితే, యవన కాలంలో నా కాడి మోయుట నరునికి మేలు అని వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో దేవుని యొక్క కాడిని మోయుట నరునికి మేలు అనే వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో దేవుని కాడి మోసేటువంటి వారుగా ఉండాలి యవనస్తులని. దేవుని యొక్క కాడి మోయుట వారికి మంచిది, అదేవిధంగా మేలు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో దేవుని యొక్క కాడి మోయుట నరుడికి మేలు అని వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో దేవుని యొక్క కాడి మోయుట మంచిది, అదేవిధంగా యవనస్తులకు అది మేలు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
మనము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనము చూద్దాము. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యవనస్తులారా మీరు బలవంతులు అంటుంది. యవనస్తుడు ఒక బలవంతుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము మీ అందు నిలుచుచున్నది అంటున్నాడు దేవుడు. యవ్వనస్తులు బలవంతులని వాక్యము సెలవిస్తుంది. యవ్వనస్తుల యందు దేవుని యొక్క వాక్యము నిలుచుచున్నది అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మీరు దుష్టుని జయించి ఉన్నారని వాక్యము సెలవిస్తుంది. యవన కాలంలో దుష్టుని జయించుట అనేది ప్రాముఖ్యమైనది. పాపాన్ని జయించేటువంటి వారై ఉండుట మంచిది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపాన్ని జయించాలి, పాపాన్ని జయించి దేవుని యొక్క వాక్యమందు నిలిచి ఉండాలి. ఎందుకంటే యవనస్తులు బలవంతులని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క కాడి మోయుట మంచిది. రెండవదిగా దుష్టుని జయించి ఉండుట, పాపాన్ని జయించి ఉండుట మంచిది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యవనస్తులైనటువంటి బిడ్డలు మీరు బలవంతులని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీ అందు దేవుని యొక్క వాక్యము నిలుచును అని వాక్యము సెలవిస్తుంది. కనుక మీరు పాపాన్ని జయించి దుష్టుని జయించి ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. కనుక పాపాన్ని దుష్టుని మీరు జయించి ఉన్నారు కనుక దేవుని యొక్క కాడి మోయుట అనేది మంచిది అని వాక్యము సెలవిస్తుంది. కనుక యవన కాలంలో దేవుని యొక్క కాడిని మోసేటువంటి వారుగా ఉండాలి. యవన బిడ్డలు దేవుని యొక్క కాడిని మోసేటువంటి వారుగా ఉండాలి. అది మీకు మేలు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము మొదటి రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనము చూసినట్లయితే, నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడమని వాక్యము సెలవిస్తుంది. యవనస్తుడా, నీ యవనలో నీ యొక్క యవనేచ్ఛల నుండి పారిపొమ్ము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీ యొక్క యవనేచ్ఛల నుండి నీవు పారిపొమ్ము అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా పవిత్రమైనటువంటి హృదయము కలవారై, పవిత్రమైన హృదయము కలిగినటువంటి వారై మీరు ప్రభునకు ప్రార్థన చేయి వారితో, దేవునికి ప్రార్థన ఎవరైతే చేస్తారో వారితో నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడమని వాక్యము సెలవిస్తుంది. యవనస్తులైనటువంటి మీరు యవన కాలమందు దేవుని కాడి మోయుట మేలు అని వాక్యము సెలవిస్తుంది. యవనస్తులు బలవంతులు కనుక వారి యందు దేవుని యొక్క వాక్యము నిలిచి ఉంటుంది కనుక వారు దుష్టుని జయించి ఉన్నారు, పాపాన్ని జయించి ఉన్నారు. కనుక యవనేచ్ఛల నుండి పారిపోయి యవనేచ్ఛల నుండి పారిపోయి పవిత్రమైన హృదయం కలిగిన వారై ప్రార్థించేటువంటి వారితో నీతిని, ప్రేమను, విశ్వాసమును, సమాధానమును వెతికేటటువంటి వారుగా ఉండాలి యవనస్తులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని సన్నిధానంలో యవనస్తులైనటువంటి ప్రతి బిడ్డ కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా పవిత్రమైన హృదయము కలిగి ప్రార్థన చేయి వారితో నీతిని, ప్రేమను, విశ్వాసమును, సమాధానమును వెంటాడేటువంటి వారిగా యవనేచ్ఛల నుండి పారిపోయి దేవుని కాడి మోసేటువంటి వారుగా ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆ విధంగా యవన బిడ్డలు ఉందురు గాక. అదేవిధంగా తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, అటువలనే స్వస్థ బుద్ధి కలవారై ఉండవలనని యవన పురుషులకు హెచ్చరించుమని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది హెచ్చరించుము అని. యవనుడా, ఈరోజు ఒకవేళ ఈ వాక్యము నీతో మాట్లాడుతున్నట్లయితే నీ హృదయాన్ని ప్రభునకు సమర్పించుకోవడానికి నీవు సిద్ధంగా ఉన్నట్లయితే ప్రభు సన్నిధానంలో నిన్ను నీవు సమర్పించుకోవడానికి ఇష్టపడు. ఒకవేళ నీవు బలహీనుడవైతే దేవా నన్ను బలపరచుమని ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారుగా ఉండండి. ప్రభువా నన్ను బలపరచుమన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని బలపరుస్తాడు. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు తన పరిచర్య కొరకు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే అందరూ కూడా మారు మనసు పొందాలని, అందరూ కూడా పరలోక రాజ్యము చేరాలని, ఒక్క ఆత్మ కూడా నశించుట దేవునికి ఇష్టము లేదు. కనుక ఆ యొక్క పని ఎక్కువగా ఉంది కనుక, ఎందుకంటే దేవుని యొక్క రాజ్యము సమీపించుచున్నది కనుక అనేకులకు సువర్తమానము అందాలి కనుక యవనస్తుడా ఈరోజు దేవుని వాక్యము నిన్ను హెచ్చరించినట్లయితే, ప్రభు వాక్యము నీతో మాట్లాడినట్లయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, స్వస్థ బుద్ధి కలవారై ఉండాలని యవ్వనస్తులకు హెచ్చరించుడి అని వాక్యము సెలవిస్తుంది. ఏ కల్మషము లేనటువంటి మనస్సు కలిగి ఉండాలి. స్వస్థత స్వస్థ బుద్ధి కలిగినటువంటి వారై, మంచి బుద్ధి కలిగినటువంటి వారై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. కనుక యవ్వనుడా, ఒకవేళ దేవుడు నీతో మాట్లాడినట్లయితే ప్రభు కొరకు నీ ఆత్మను, నీ హృదయాన్ని సమర్పించుకోవడానికి ఇష్టపడు. ప్రభు సన్నిధానంలో యవన కాలంలో దేవుని యొక్క కాడిపోయిట మేలు అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే నీవు బలవంతుడవు, దేవుని యొక్క వాక్యము నీ అందు నిలిచి ఉన్నది. నీవు దుష్టుని జయించి ఉన్నావు, పాపాన్ని జయించి ఉన్నావు. ఎందుకంటే నీ కొరకు సిలువలో ప్రభు తన రక్తాన్ని కార్చాడు, నీకు విమోచన ఇచ్చాడు, పాపంలో విడుదల అనేది కలగ చేయబడింది. కనుక పాప విముక్తుడమైనటువంటి నీవు ప్రభు కొరకు సిద్ధపడినట్లయితే దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు స్వస్థ బుద్ధి గలవారై ఉండవలనని యవ్వనస్తులను హెచ్చరించుడి అని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రభు నామంలో ఒకవేళ ఈ హెచ్చరిక నీ హృదయాన్ని తాకినట్లయితే దేవా నన్ను వాడుకోమని ప్రభుకు నిన్ను నీవు సమర్పించుకో. దేవుని యొక్క సన్నిధానంలో ఆయన యొక్క ఆయుధముగా, ఆ యొక్క ఆయన యొక్క సాధనంగా వాడబడుట ఎంతో ధన్యత ఉంటుంది. ఎందుకంటే నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నీ పాపముల కొరకు, నీ రక్షణ కొరకు తన ప్రాణాన్ని అర్పించి విమోచన ఇచ్చినటువంటి దేవుడు. నీవు పాప విముక్తుడవై ఉన్నావు కనుక యవన కాలంలో ప్రభువు యొక్క కాడి మోయడానికి ఇష్టపడినట్లయితే సిద్ధపడము. అదేవిధంగా మనము కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూసినట్లయితే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందరు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే అని వాక్యము సెలవిస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం ద్వారా యవనస్తులు వారి యొక్క నడతను శుద్ధి చేసుకోవాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు దినదినము పఠించినట్లయితే, దినదినము నువ్వు చదివినట్లయితే నీ నడక శుద్ధి చేయబడుతుందని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము నీవు ధ్యానించుచుండగా దేవుడే నీతోని స్వయంగా మాట్లాడతాడు. ఎందుకు అంటే దేవుడు వాక్యమై ఉన్నాడు. వాక్యమైనటువంటి దేవుడే నీతోని స్వయంగా మాట్లాడినట్లయితే నీ నడత శుద్ధి చేయబడుతుంది అని వాక్యము సెలవిస్తుంది. కనుక నీ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని చదువుటకు జాగ్రత్తగా కలిగి జాగ్రత్త కలిగి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. జాగ్రత్త కలిగి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించు. ప్రభు సన్నిధానంలో నిన్ను నీవు నీ యొక్క హృదయాన్ని సమర్పించి, ప్రభువా నేను నీ కాడి మోయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తూ దేవునితో దేవుడు దేవుని యొక్క వాక్యము నువ్వు ధ్యానించడానికి ఇష్టపడు. ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతో మాట్లాడగలడు, నిన్ను నడిపించగలడు. కనుక యవ్వన కాలంలో దేవుని యొక్క కాడి మోయడ మేలు అని వాక్యము సెలవిస్తుంది. కనుక నీవు బలవంతుడవు కనుక, దేవుని యొక్క వాక్యము నీ యందు నిలిచి ఉన్నది కనుక దుష్టుని నీవు జయించి ఉన్నావు. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన సిలువలో చిందించినటువంటి రక్తము ద్వారా నీవు ఇక దుష్టుని పాపాన్ని జయించి ఉన్నావు. కనుక యవనేచ్ఛల నుండి పారిపోయి నీతి, ప్రేమ, సమాధానమును వెంటాడుతూ ప్రభు యొక్క వాక్యంలో నీ యొక్క నడతను శుద్ధిపరచుకొంచు దేవుని యొక్క వాక్యము చేత హెచ్చరిక పొందుమని దేవుని యొక్క వాక్యము ఈ యొక్క ఉదయకాలంలో నీతో మాట్లాడుచుండగా ప్రభు వైపు నీ కన్నులెత్తి నీ హృదయాన్ని సమర్పించి ప్రభు సన్నిధానంలో తల వంచి, దేవా నేనున్నాను నీ కొరకు అని సమర్పించుకున్నట్లయితే ప్రభు నిన్ను బలపరుస్తాడు. ప్రభు నిన్ను బలపరిచి తన పరిచర్య కొరకు తన కాడి మోయుటకు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. కనుక ప్రభుకు నీ హృదయాన్ని సమర్పించగలిగేటువంటి స్థితిలో ప్రతి యవ్వనుడు ఉండాలి. మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము చూసినట్లయితే, అయితే యెరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడగు ఇతడు పని యందు శ్రద్ధ కల కలవాడని సొలొమోను తెలుసుకొని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతనిని అధికారిగా నిర్ణయించెను అని వాక్యము సెలవిస్తుంది. వాక్య భాగం ఇక్కడ సెలవిస్తుంది. సొలొమోను మహారాజు యెరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండుట చూచినప్పుడు ఇతడు పని యందు శ్రద్ధ కలిగి ఉన్నాడు అని సొలొమోను మహారాజు చూసినప్పుడు అతడు ఈ యొక్క యెరోబామును యోసేపు సంతతి వారి మీద పనివారు చేయవలసినటువంటి భారమైన పని మీద అతనిని అధికారిగా నియమించనని వాక్యము సెలవిస్తుంది. నీ వెళ్తున్నటువంటి నీ సంఘంలో, నీ వెళ్తున్నటువంటి నీ సహవాసంలో నీవు పని మీద శ్రద్ధ కలిగినటువంటి వాడవని యెరోబాము నువ్వు ఏ విధంగా అయితే సొలొమోను గుర్తించి ఉన్నాడో ఆ విధంగా ప్రభువు నిన్ను గుర్తించులాగన, అదే విధంగా నీ సంఘము నిన్ను గుర్తించలాగన, నీ కాపురి నిన్ను గుర్తించలాగన, నిన్ను అధికారిగా నియమించులాగన యవ్వనుడవైనటువంటి నీవు పని మీద శ్రద్ధ కలిగి ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. స్వస్థ బుద్ధి కలవారై ఉండాలి, యవ్వన ఏచల నుండి పారిపోయి ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క పని యందు శ్రద్ధ కలిగినటువంటి వారుగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. యెరోబామును సొలొమోను మహారాజు యెహో యోసేపు సంతతి వారు చేయవలసినటువంటి పనుల మీద అధికారిగా అతన్ని నియమించాడు. ఎందుకు నియమించాడు అంటే అతడు మహాబలాఢ్యుడై ఉన్నాడు, అదేవిధంగా పని యందు శ్రద్ధ కలిగి ఉన్నట్టుగా చూస్తున్నాము. కనుక యవ్వనుడా, నీవు దేవుని యొక్క పని యందు శ్రద్ధ కలిగి ఉండేటువంటి వాడుగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. నీ దేవుని దృష్టిలో నీవు ఇతడు నా పని చేయగలడు, ఇతడికి నేను నా పనిని నేను అప్పగించగలను అని నిన్ను అధికారిగా నియమించేటువంటి సామర్థ్యమును నీవు కలిగి ఉండాలి. కనుక పని యందు శ్రద్ధ కలిగి ఉండాలి యవ్వనస్తులు. నీ సంఘంలో, నీ కాపరి ఎదుట, అదేవిధంగా నీ దేవుడి ఎదుట నీవు పని మీద శ్రద్ధ కలిగి ఉన్నట్లయితే దేవుడు తన యొక్క అధికారాన్ని నీకిచ్చుటకు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. యవ్వన బిడ్డ, నీతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నట్టయితే నీ హృదయాన్ని సమర్పించుకో ప్రభు కొరకు, ప్రభు యొక్క కాడి మోయిట కొరకు. మనము ప్రసంగి రాసినటువంటి అధ్యాయము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనము చూసినట్లయితే, యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొను మన వాక్యము సెలవిస్తుంది. యవ్వన కాలంలో దేవుని యొక్క కాడి మోయుట మేలు అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యవ్వన కాలంలో నీవు బలవంతుడు అని వాక్యము సెలవిస్తుంది. నీవు దృష్టిని జయించి ఉన్నావు, పాపాన్ని జయించి ఉన్నావని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే వాక్యం మీద నీవు నిలిచి ఉన్నావని. అదేవిధంగా యవ్వనేచ్ఛల నుండి నీవు పారిపోమ్మని వాక్యము సెలవిస్తుంది. స్వస్థ బుద్ధి గలవారై ఉండండి అని వాక్యము సెలవిస్తుంది. పని యందు శ్రద్ధ కలిగి ఉండండి అని సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా వాక్యము సెలవిస్తుంది ఏమని, నీవు నీ యవ్వన కాలమందు సంతోషపడము అని. అదేవిధంగా నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించమని సెలవిస్తుంది.
నీవు నీకు నచ్చినట్టుగానే ఉండు, అదేవిధంగా నీకు నిన్ను నీవుగా సంతోషంగా ఉండమని వాక్యము సెలవిస్తుంది. అయితే ప్రభు దృష్టికి ప్రభు దృష్టికి ఇష్టడుగా ఉండు, ఎందుకంటే తీర్పులోనికి నీవు వస్తావని వాక్యము సెలవిస్తుంది. వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకోమని వాక్యము సెలవిస్తుంది. నీవు సంతోషంగా ఉండు, అదేవిధంగా నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించు, కానీ ప్రభువుకు ఇష్టడిగా జీవించడానికి ఇష్టపడేటువంటి వారుగా ఉండాలి యవన బిడ్డలు. యవన కాలంలో మీ సంతోషంలో మీరు మీ సంతోషంగా ఉండండి అని వాక్యము సెలవిస్తుంది. మీ దృష్టికి ఇష్టం ఇచ్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, కానీ అది ప్రభువు దృష్టికి అంగీకారంగా ఉండుటకు చూసుకున్నట్లయితే నీవు తీర్పులోనికి రావు. లేదా నీ ఇష్టం వచ్చినట్టుగా ఈ యొక్క యవనేచ్ఛల నుండి పారిపోమని ముందే దేవుడు హెచ్చరించి ఉన్నాడు. కనుక నీ దేవుని యొక్క కృపలో నీవు బలపరచబడాలి అంటే నీవు సంతోషంగా ఉండు, నీ ఇష్టం వచ్చినట్టుగానే ఉండు, కానీ దేవుని దృష్టికి కూడా ఇష్టడుగా ఉండడానికి ఇష్టపడేటువంటి బిడ్డలుగా యవన బిడ్డలు ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక నాలుగు పన్నెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, నీ యవన కాలమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము, కానీ మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసంలోనూ పవిత్రతలోనూ విశ్వాసమునకు మాదిరిగా ఉండుమని వాక్యము సెలవిస్తుంది. నీవు నీ యవన కాలమును బట్టి ఎవడు కూడా నిన్ను తృణీకరింపనీయకు నీ తృణీ తృణీకరింపనీయకు కానీ మా ఎవరు కూడా నిన్ను తీసివేసేటువంటి వారుగా ఉండకూడనట్లు నిన్ను నీవు చూసుకోవాలి. ఏ విధంగా అంటే అది మాటల్లోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసంలోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండుమని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి యవనస్తులారా, ప్రియమైనటువంటి యవనుడా, ప్రియమైనటువంటి యవనస్తురాలా, ప్రభువు నీతో ఈ దినము మాట్లాడుతున్నట్లయితే, దేవుని యొక్క వాక్యము నిన్ను హెచ్చరిస్తున్నట్లు అయితే దేవుని యొక్క కాడి మోయుట మేలని వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే నీవు బలవంతుడవు, దేవుని యొక్క వాక్యము నీ యందు నిలిచి ఉంది. దేవుడు తన ప్రాణాన్ని నీ కొరకు అర్పించి నిన్ను పాపాన్ని జయించేటువంటి వాడిగా, దుష్టుని జయించే విధంగా నిన్ను సిద్ధపరిచి ఉన్నాడు. కనుక నీ యవచ నీ యొక్క యవనేచ్ఛల నుండి నీవు పారిపోయి నీవు నీతి యందు, ప్రేమ యందు, విశ్వాసమందు, సమాధానమందు అంటు కట్టబడి స్వస్థ బుద్ధి కలవారై దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క వాక్యం చేత నీ యొక్క నడతను శుద్ధి చేసుకొని నీ యొక్క నడతను శుద్ధి చేసుకొని దేవుని యొక్క పని యందు శ్రద్ధ కలిగినటువంటి వారై సంతోషిస్తూ మీ ఇష్టానుసారంగా జీవిస్తూ ప్రభుకు అంగీకారంగా జీవిస్తూ ప్రభు సన్నిధానంలో మీ మాటలోను ప్రవర్తనలోను అదేవిధంగా మరి పవిత్రతలోను ప్రేమలోను విశ్వాసంలోను అనేకులకు మాదిరిగా ఉండు ఉంటూ దేవుని యొక్క పరిచర్య కొరకు మీ హృదయాలను సమర్పించుకొనండి. ఎందుకంటే దేవుని రాకడ సిద్ధమవుతుంది. దేవుడు రాకడ సిద్ధమవుతుంది. ఎందుకంటే దేవుని దృష్టిలో అందరూ కూడా మారు మనసు పొందాలి. ఒక్కరు కూడా నశించుట దేవుడికి ఇష్టం లేదు. అందరూ మారు మనసు ఎప్పుడైతే పొందుతారో అప్పుడు మాత్రమే ప్రభు రాగలుగుతాడు. కనుక అందరికీ సువర్తమానము అందాలి అంటే మనము సిద్ధపడాలి. యవ్వన బిడ్డ, దేవుడు నిన్ను ఈ రోజు హెచ్చరిస్తున్నాడు. యవ్వన కుమారుడా, నీ నా యేసు ప్రభు వారు నిన్ను ఈ రోజు హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ నీ హృదయం సిద్ధపడినట్లయితే దేవుని సన్నిధానంలో నిన్ను నీవు సమర్పించుకో. ప్రభు నిన్ను యెరొబామును ఏ విధంగా సొలొమోను మహారాజు యోసేపు సంతతి వారు చేయవలసిన పనుల మీద అధికారిగా నియమించి ఉన్నాడో, దేవుడు ఆ విధంగా నీకు అనుగుణమైనటువంటి పని మీద నీకు పని అప్పగించి నిన్ను అధికారిగా నియమిస్తాడు. కనుక ప్రభు సన్నిధానంలో మోకరెళ్ళి సన్నిధానంలో నీ హృదయాన్ని దేవుడు హెచ్చరించినట్లయితే ప్రభు పని కొరకు నీవు నిన్ను నీవు సమర్పించుకొనుము. మాటలోను, ప్రవర్తనలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా జీవిస్తూ నీతిని, ప్రేమను, సమాధానమును కలిగి ఈ లోకంలో జీవిస్తూ ప్రభు కాడిని మోసేటువంటి బిడ్డలుగా ఉండాలి అని దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో, ప్రత్యేకించి యవన బిడ్డల హృదయంలో ఫలభరితము చేయును గాక. యవన బిడ్డలను దేవుడు వాడుకొనును గాక. ఆమేన్.